ఈ రోజుల్లో ప్రతి మహిళ ఎమోషనల్ బ్రెయిన్ వాష్ కి గురవుతున్నారు. మరి ఎమోషనల్ బ్రెయిన్ వాష్ అంటే ఏంటి అనుకుంటున్నారా? ప్రేమతో మన చుట్టూ ఉన్న వాళ్ళు మన అటాక్ చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా housewives, career break women face చేస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళకి మనసులో ఇండిపెండెంట్గా ఎదగాలి, ఫైనాన్షియల్గా ఎదగాలి అన్న కోరిక ఉంటుంది, వీళ్ళకి ఆ టాలెంట్ ఉంటుంది. కానీ ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయలేకపోవడానికి కారణం ఈ ఎమోషనల్ బ్రెయిన్ వాష్. వీళ్ళు వెళ్ళి నేను ఒక జాబ్ చేస్తాను లేదా నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాను అంటే, ఇప్పుడు నీకు అంత అవసరం ఏంటి, నీకేంటి ప్రాబ్లం ఏంటి, హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు కదా అంటారు. లేదు నేను ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ ఉమెన్గా ఉండాలనుకుంటున్నాను అంటే, ఎందుకు నీకు ఫైనాన్షియల్గా ఏమన్నా తక్కువైందా, ఈ ఉన్న డబ్బు నీది కాదా, నువ్వు వాడుకుంటే ఏమన్నా అంటున్నామా, నీకు ఎంత కావాలో అంత వాడుకో అంటారు. ఒక వెయ్యి రూపాయలు అడిగితే వంద కారణాలు అడుగుతారు. లేదు నాకు ఒక ఐడెంటిటీ కావాలి, నేను ఐడెంటిటీ కోసం జాబ్ చేయాలనుకుంటున్నాను, బిజినెస్ చేయాలనుకుంటున్నాను అంటే, ఐడెంటిటీ ఏంటి, మా ఇంటి కోడలుగా పేరుంది, నాకు భార్యగా మంచి పేరుంది, ఇద్దరు పిల్లల తల్లిగా గొప్ప పేరుంది, ఒక ఆడపిల్లకి ఇంతకన్నా ఏం ఐడెంటిటీ ఉంటుంది అని అంటారు. ఏదైనా పార్టీస్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మీ ఆవిడ ఏమైనా జాబ్ చేస్తారంటే, అబ్బే ఆవిడకి ఏం తెలియదండి, ఇంట్లోంచి బయటికి వెళ్ళడం కూడా తెలియదు అని చిన్న చూపు చూసినట్టుగా మాట్లాడతారు. ఇవన్నీ చెప్పి ఎప్పుడైనా ఫీల్ అవుతూ ఉంటే, నీ మంచి కోసమే నేను చెప్తున్నాను, బయటికి వెళ్తే సిచ్యువేషన్స్ బాగాలేవు, పైగా నువ్వు కష్టపడితే నేను చూడలేను అని చెప్పి మన ఎమోషనల్గా అటాక్ చేసి ఆపేస్తూ ఉంటారు. దీనికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ మీ ఇన్నర్ క్రిటిక్. మీకు మీకు పైన ఒక సెల్ఫ్ డౌట్ ఉండటం వల్ల బయట ఉన్న వాళ్ళ మాటలకి ఇలా లొంగిపోతూ ఉంటారు, వాళ్ళపైన నమ్మకం కోల్పోయి ఆగిపోతూ ఉంటారు. ఇది స్ట్రాంగ్ అవ్వాలి అంటే మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వాలి. మీరు ఎమోషనల్గా ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో అప్పుడు మీ లోపల ఉన్న హీరో ప్రపంచాన్ని చూస్తాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఫేస్ చేసిన ఈ ఎమోషనల్ బ్రెయిన్ వాష్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.